Hi guys, welcome to my channel. ఇదే గాయస్ నేను చదువుతున్న కాలేజ్, మా కాలేజ్ మహారాణి కాలేజ్. చూడండి గాయస్, అక్కడ బోర్డు ఉంది కదా గాయస్, ఎన్సిసి జరుగుద్ది. ఎన్సిసి కూడా మా కాలేజ్లో అవైలబుల్గా ఉంటుంది. ఇదంతా మా కాలేజ్ ఎంట్రన్స్ గాయస్. చాలా పెద్ద కాలేజ్ చూడండి. చెట్లతో చాలా అందంగా కనిపిస్తుంది కాలేజ్ అయితే. ఇది principal room, principal madam room. అలాగే అడ్మిషన్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. న్యూ జాయినింగ్స్ అందరికీ అప్లికేషన్ అవన్నీ కూడా తీసుకుంటారు. చూడండి, ఇది అడ్మిషన్ రూము. పైకి వెళ్తే లైబ్రరీ అవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఇవన్నీ ఇక్కడ అంతా చూడండి, చాలా చెట్లు ఉంటాయి. అది కొంచెం చూడండి ఎన్ని చెట్లు ఉంటాయో. ఇవన్నీ మేడమ్స్ స్టూడెంట్స్ బండ్లు వేసుకొస్తారు కదా, వెహికల్స్ పార్కింగ్. కింద ఫ్లోరు వెహికల్ పార్కింగ్స్. ఇది గర్ల్స్ వెహికల్ పార్కింగ్స్, అటు సైడ్ ఉంటుంది బాయ్స్ వెహికల్ పార్కింగ్ ఏరియా. చాలామంది కార్స్ కూడా వేసుకొస్తారు మేడమ్స్ సార్స్. ఇంకా క్లాస్లోకి వెళ్దాం. చూడండి, మా క్లాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి గాయస్.
ఇదిగోండి మహారాణి కాలేజ్. చాలా బాగా చెప్తారు గైస్. టీచర్స్ అయితే చాలా బాగా చెప్తారు స్టడీ అయితే. ఇది inter classes guys. Inter first year class ఇది. Inter degree. ఇది ఎంపీసీ వాళ్ళు ఉంటారు ఈ క్లాస్లోని. క్లాసెస్ మొత్తం ఇవాళ క్లాసెస్ అయితే ఏం జరగలేదు, ఎందుకంటే మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో ఉన్నారు. నేనైతే లేట్గా వెళ్ళడం వల్ల మీటింగ్లో అటెండ్ అవ్వలేకపోయాను. ఇది BiPC, no CEC HEC. ఇది బుక్ స్టోర్ గాయస్. మా దాంట్లో మా కాలేజ్లో బుక్ స్టోర్ కూడా అక్కడ ఉంటుంది, అవైలబుల్గానే ఉంటుంది, రీజనబుల్ ప్రైస్కే ఉంటాయి బుక్స్ అయితే. ఇది డిగ్రీ గాయస్, ఫైనల్ ఇయర్ వాళ్ళు అనుకుంటా. ఇది టీచర్స్ వెయిటింగ్ హాల్. టీచర్స్ అందరూ కూర్చుంటారు. క్లాసెస్ చెప్పేసి వచ్చిన తర్వాత ఒక చోట కూర్చుంటారు టీచర్స్. ఇవి నార్మల్గానే క్లాసెస్ గాయస్. నాకు తెలియదు అంతలా అయితే ఈ క్లాసెస్ గురించి, కానీ బాగుంటాయి క్లాసెస్ అయితే చాలా బాగుంటాయి, బాగానే ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లీనింగ్స్ ఉంటారు, క్లీనర్స్ ఉంటారు, క్లీనింగ్ చేసేస్తారు. కాలేజ్ని అయితే చాలా నీట్గా ఉంచుకుంటాము. చూడండి గాయస్, చెట్లు అన్ని చెట్లు ఉన్నాయో మా కాలేజ్లో. చెట్లు ఎక్కువ మ్యాక్సిమం అయితే. చూడండి, ఇప్పుడు డిగ్రీ క్లాసెస్ చూపిస్తాను. ఇది థర్డ్ బిఏ క్లాసు.
గ్రౌండ్ ఇదంతా. ఇది డిగ్రీ టీచర్స్ కూర్చునే. ఇది degree first year BCom computers class room. చాలా ఎక్కువ మంది ఉంటారు బీకామ్ కంప్యూటర్స్లో. గాయస్, ఇప్పుడు మా క్లాస్ రూమ్ చూపిస్తున్నాను, చూడండి మీరే. ఇదే మా క్లాస్ రూమ్. ఉండండి గాయస్, చూపిస్తాను. ఇవి ఇంకా మొత్తం అన్నీ డిగ్రీ, ఇంటర్ క్లాస్ రూమ్స్, ఇవన్నీ క్లాస్ రూమ్స్. చూడండి గాయస్. ఇంకోండి, ఇప్పుడు చూడండి, గ్రౌండ్ మొత్తం చెట్లతో నిండిపోయి ఉంటుంది గ్రౌండ్ అయితే. నాకైతే చాలా ఇష్టం, చెట్లు ఉన్నదే ఇష్టం నాకు. మొత్తం వేరే స్కూల్ వాళ్ళు కూడా మా కాలేజ్ దగ్గరికి వచ్చి గేమ్స్ కండక్ట్ చేసుకుంటారు, గేమ్స్ ఆడుకుంటారు. ఇంకా ఉంది గైస్, చూపిస్తాను. ఇప్పుడు మేము వెళ్ళేది వెయిటింగ్ హాల్కి. మధ్యాహ్నం లంచ్ తెచ్చుకొని ఇక్కడే తింటాము. వెయిటింగ్ హాల్ ఇది.
ఇదే గాయస్ మా క్లాస్ రూము చూడండి. బ్యాక్ సైడ్ గ్రౌండ్ గాయస్, చాలా బాగుంటుంది పెద్దది గ్రౌండ్ అయితే. ఎన్సిసి వాళ్ళకి మళ్ళీ వేరే వేరే స్కూల్స్ నుంచి తడిసిపోయి మరి ఆడుతూనే ఉన్నారు. అదిగోండి గాయస్, మాదైతే అక్కడ వాలీబాల్ ఆడుకునేది. అంతే గాయస్, ఈ వీడియో ఎలా ఉందో మీరు చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డూ.